Vividha Bharati YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ చతుర్థోధ్యాయః జ్ఞానకర్మ సంన్యాసయోగః. మనము తొమ్మిదవ శ్లోకాన్ని నేర్చుకుందాము. నేను నిదానంగా చెప్తాను, మీరు నాతో పలకండి. జన్మ కర్మ చ మే దివ్యం ఏవం యో వేత్తి తత్వతః త్యక్త్వా దేహం పునర్జన్మ నైతి మామేతి సోర్జున. మనము తొమ్మిదవ శ్లోకాన్ని మొత్తం కలిపి చదువుకుందాం. జన్మ కర్మ చ మే దివ్యం ఏవం యో వేత్తి తత్వతః త్యక్త్వా దేహం పునర్జన్మ నైతి మామేతి సోర్జున. మనము తొమ్మిదవ శ్లోకానికి ప్రతిపదార్థాలను తెలుసుకుందాము. జన్మ పుట్టుక, కర్మ కర్మము, చ కూడా, మే నా యొక్క, దివ్యం దివ్యమైనది, ఏవం ఇట్టిదని, యహ ఎవడు, వేత్తి తెలుసుకొనునో, తత్వతః యథార్థముగా, త్యక్త్వా విడిచిపెట్టి, దేహం ఈ దేహమును, పునః తిరిగి, జన్మ పుట్టుకను, న ఏతి ఎప్పుడునూ పొందడు, మాం నన్ను, ఏతి పొందును, సహ అతడు, అర్జున ఓ అర్జున. మనము తొమ్మిదవ శ్లోకం మొత్తాన్ని కలిపి చదువుకుందాము. జన్మ కర్మ చ మే దివ్యం ఏవం యో వేత్తి తత్వతః త్యక్త్వా దేహం పునర్జన్మ నైతి మామేతి సోర్జున. జన్మ కర్మ చ మే దివ్యం ఏవం యో వేత్తి తత్వతః త్యక్త్వా దేహం పునర్జన్మ నైతి మామేతి సోర్జున. మనము తొమ్మిదవ శ్లోకానికి తాత్పర్యాన్ని తెలుసుకుందాము. ఓ అర్జున, నా జన్మము మరియు కర్మ దివ్యత్వమును యథార్థముగా ఎరిగినవాడు దేహమును విడిచిన పిమ్మట తిరిగి ఈ భౌతిక జగత్తున జన్మింపక నా శాశ్వత ధామమున నన్నే పొందును అని ఈ శ్లోకము యొక్క తాత్పర్యము. వీతరాగ భయక్రోధాః మన్మయా మాముపాశ్రితాః బహవో జ్ఞాన తపసా పూతా మద్భావమాగతాః. మనము శ్లోకం మొత్తాన్ని కలిపి చదువుకుందాం. వీతరాగ భయక్రోధాః మన్మయా మాముపాశ్రితాః బహవో జ్ఞాన తపసా పూతా మద్భావమాగతాః. మనము పదవ శ్లోకానికి ప్రతిపదార్థాలను తెలుసుకుందాము. వీత ముక్తులై, రాగ ఆసక్తి నుండి, భయ భయము నుండి, క్రోధ కోపము నుండి, మన్మయ సంపూర్ణముగా నాయందే, మాం ఉపాశ్రిత నన్ను ఆశ్రయించినట్టి, బహవహ ఎందరో, జ్ఞాన తపసా జ్ఞానము తపస్సుచే, పూతాః పవిత్రులై, మద్భావం నా పట్ల దివ్య ప్రేమను, ఆగతాః పొందిరి. మనము పదవ శ్లోకం మొత్తాన్ని కలిపి చదువుకుందాము. వీతరాగ భయక్రోధాః మన్మయా మాముపాశ్రితాః బహవో జ్ఞాన తపసా పూతా మద్భావమాగతాః. వీతరాగ భయక్రోధాః మన్మయా మాముపాశ్రితాః భావో జ్ఞాన తపసా పూతా మద్భావమాగతాః. మనము పదవ శ్లోకానికి తాత్పర్యాన్ని తెలుసుకుందాము. రాగము, భయము, క్రోధము నుండి విడివడి నాయందే సంపూర్ణముగా నిమగ్నులై నన్ను శరణు వేడినందున పూర్వము పలువురు వ్యక్తులు నన్ను గూర్చిన జ్ఞాన తపస్సులచే పవిత్రులై నా పట్ల దివ్య ప్రేమను పొందగలిగారు అని ఈ శ్లోకము యొక్క తాత్పర్యము. తరువాయి భాగంలో మరో రెండు శ్లోకాలను నేర్చుకుందాము. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు.
ఓం శాంతి శాంతి శాంతి.